మరొకసారి స్టార్ట్ ప్రేయర్.
మెగాస్టార్ CHIRANJEEVI గారి 70వ సంవత్సరం జన్మదిన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో ప్రకాష్ నగర్లో ఉన్న బీసీ హాస్టల్లో ఇక్కడ CHIRANJEEVI ఫ్యాన్స్, CHIRANJEEVI యువత తరఫున అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈరోజు ఇక్కడ దాదాపు 110 మంది విద్యార్థులకి అన్నదానం చేయడం జరిగింది. గత 2 నెలలుగా వివిధ కార్యక్రమాలతో మెగాస్టార్ CHIRANJEEVI గారి పుట్టినరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు, అలాగే దేశవ్యాప్తంగా జరుపుతున్నారు. డ్యాన్స్ పోటీలు, వివిధ తరహా కార్యక్రమాలు చేపడుతూ రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటడం, అలాగే ఈరోజు తీసుకుంటే అన్నదాన కార్యక్రమం చేయడం ఇదంతా చాలా విశేషంగా చేస్తున్నారు. మరి ప్రతి నగరంలో, ప్రతి పల్లెలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. సో అటువంటి పుణ్యకార్యాలు చేస్తున్న ఆ మహామనీషి CHIRANJEEVI గారు మరిన్ని సంవత్సరాలు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటూ మరిన్ని మంచి సినిమాలు చేస్తూ, మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. మా మెగా అభిమానుల ఆరాధ్య దైవం పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ CHIRANJEEVI గారి పుట్టినరోజు వేడుకలను కడప జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రకాష్ నగర్లోని బీసీ హాస్టల్లో ఈ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం మా మెగా అభిమాని వెంకట ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమమే కాకుండా మొన్న మొక్కలు నాటే కార్యక్రమం, నిన్న రక్తదాన కార్యక్రమం, రేపు భారీ ఎత్తున కేక్ కటింగ్ మరియు మొన్నాడు ఆయన గోత్రనామాలతో శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఒక సేవా కార్యక్రమాలను ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని అఖిల భారత చిరంజీవిత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు కడప జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అన్నయ్య ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలి, మరిన్ని మంచి చిత్రాలలో నటించి ఇటు సినీ ప్రేక్షకులను, మా మెగా అభిమానులను, జన సైనికులను అలరిస్తూ ఆయన అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో కలకాలం బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ కడప జిల్లా మెగా అభిమానుల తరపున, జన సైనికుల తరపున ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవ, జై జై చిరంజీవ.